కౌశిక్ రెడ్డి గారు గ్రూప్ వన్లో నేను పైరవి కనుక చేస్తే గ్రూప్ టూలో మీ kcr చేసిండా, గ్రూప్ త్రీలో కేటీఆర్ చేసిండా, గ్రూప్ ఫోర్త్లో ఎవరు చేసిర్రు, కవితమ్మ చేసిందా? ఆ అమ్మాయి మా ఇంట్లో సరస్వతి తల్లి, పద్దెనిమిది గంటలు చదువుతుంది. ఆమె ఇవాళ హట్టయ్యి నేను పద్దెనిమిది గంటలు చదివినా నాకు ఇటువంటి ఆరోపణలు చేయడం ఇది కరెక్ట్ కాదు, మేము ఉద్యోగానికి పంపించం, నువ్వు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, మేము ఉద్యోగం వెరిఫికేషన్ సర్టిఫికెట్ల గిట్ట పంపించం, మాకు ఉద్యోగం అవసరం లేదు. ఆమె టెన్త్లో చదువుకున్నప్పుడు ఆరు వందల మార్కులకు ఐదు వందల అరవై ఏడు అంటే తొంభై ఐదు పర్సెంట్ మార్కులు వచ్చిన ఆమె ఐదు సంవత్సరాల అబ్బాయిని సంఖలో పెట్టుకొని అగ్రికల్చర్ బీఎస్సీ చదివి గ్రూప్ వన్ కాదు ఐఏఎస్ కోచింగ్కి బాలలత ఐఏఎస్ అకాడమీలో కోచింగ్ తీసుకుంటూ ఉంటే గ్రూప్ వన్ పడ్డాయని గ్రూప్ వన్ దిక్కు కొంత చదవడానికి ఇచ్చేసి ఉద్యోగం ఇచ్చేస్తే లేనిపోని తప్పుడు ఆరోపణలు చేసి ఏమంటాడు ఆయన, రాములు నాయక్ మొత్తము మేనేజ్ చేసిండు, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అవకతవకలు జరిగినాయి, రాములు నాయక్ కోడలు మాజీ ఎమ్మెల్సీ కోడలు మొదటి ర్యాంక్ వచ్చిందని చెప్తారు. ఏమంటుండ ఆయన, మొదటి ర్యాంక్ ఎట్లా వచ్చింది, ఎవరు